జమీందారు దగ్గర కౌలుకి తీసుకున్న భూమిలో సిద్ధయ్య కలుపు మొక్కలు తీస్తున్నాడు. అంతలోనే అతని భార్య సావిత్రి సిద్ధయ్య కోసం సద్దన్నం తీసుకొచ్చింది.
బావా, నీకోసం సద్దన్నం తెచ్చాను, వచ్చి తిను.
కాసేపు ఆగి తింటాలేవే, ఇంకా కొంచెం కలుపుంది
నీ ఇష్టం మావా, నీకు ఆకలేసినప్పుడే తిను. నీతో పాటు నేను కూడా కలుపు తీస్తాను.
అని పొలంలో కలుపు తీయసాగింది. చాందిని ఇంట్లోనే ఉందా సావిత్రి, లేకపోతే బడికెళ్ళిందా?
బడికెళ్ళిందండి.
కూతుర్ని మనం బాగా చదివించాలి, లేకపోతే మనలాగా ఇట్టా పొలం పనులు చేసుకోవాల్సి వస్తుంది. కూతురు మనలా ఉండకూడదు సావిత్రి.
ఆ ఆడపిల్ల కదండి, దానికెందుకు చదువు?
ఇంటికి దీపం ఇల్లాలంటారు సావిత్రి. కూతురు మనలా ఇలా పనిచేసి బతకూడదు, దానికి పెద్ద ఉద్యోగం రావాలి.
ఏంటో మీ కూతురు పిచ్చి. ఆకలిగా ఉంది మామ, బాగా సర్ది తిందాము.
సరే ప సావిత్రి. అలా సావిత్రి సిద్ధయ్యలు కలిసి సర్ది తింటారు. కాసేపటికి అక్కడికి భూమి కౌలుకిచ్చిన జమీందారు వచ్చాడు. ఏంటి బాబుగారు ఇట్టా వచ్చారు? కబురంపితే నేనే వచ్చేవాణ్ణి కదా. సిద్ధయ్య, ఇక ఈ పొలం నీకు కౌలుకివ్వలేను. దీన్ని కొనటానికి వ్యాపారొచ్చాడు. నేను దీన్ని అమ్ముతాను.
అదేంటయ్యా ఎంత అకస్మాత్తుగా చెప్తున్నారు? ఇప్పటికిప్పుడు మేము ఏ పని చేసుకుని బ్రతకాలి?
అవునయ్యా, మేమీ పొలం మీదే ఆధారపడి బతికేవాళ్ళం. నాకిలా పొలంలో పని తప్ప వేరే ఏ పని చేయటం రాదయ్యా. ఏమో సిద్ధయ్యా, అవన్నీ నాకు తెలీదు. ఇక రేపటి నుండి నువ్వీ పొలానికి రావద్దు. అయ్యా, కొన్నేళ్ల కిందటి నుండి నేను మీ పొలంలో పంటలేసుకుని బతుకుతున్నాను. ఈ పొలం లేకపోతే నా కూతుర్ని ఎట్టగయ్యా చదివించాలి. సిద్ధయ్య, ఇంక నీకేం చెప్పలేను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంక అంతే, సిద్ధయ్య అతని భార్య ఎంతో బాధతో కుమిలిపోయారు. సావిత్రి, ఇన్నేళ్ళు ఈ భూమి మనకు అన్నం పెట్టింది. అన్నం పెట్టిన భూమిని వదిలేయాలంటే చాలా కష్టంగా ఉంది.
బాధపడకు మామ, మనమే ఏదైనా పని చూసుకుందాం. ఇప్పటికైతే ఇంటికి వెళ్ళిపోదాం.
అలా ఇద్దరూ కలిసి ఇంటికొచ్చారు. సిద్ధయ్య మాత్రం బాధపడుతూనే ఉన్నాడు. మరుసటి రోజయింది. రోజులాగే వాళ్ళ నాన్న పొలం దగ్గరికి వెళ్ళకపోవటం సిద్ధయ్య కూతురు చాందిని గమనించింది. ఆరుబయట కూర్చున్న సిద్ధయ్య దగ్గరికి వెళ్ళింది.
నాన్న, పొలం దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు?
ఇక నుంచి నేను పొలానికి వెళ్లాల్సిన అవసరం లేదు తల్లి. ఇక నుండి ఆ పొలం మంది కాదు. చాందిని అమాయకంగా వాళ్ళ నాన్నని చూసింది.
మనం కొత్త పొలం కొన్నామా నాన్న?
లేదు తల్లి, అంత సొమ్ము మన దగ్గర లేదు కదా. మనం చేసే పొలాన్ని జమీందారు గారు ఏరే వాళ్ళకు అమ్ముతున్నారు.
అయితే ఇక ఆ పొలం మనది కాదు కదా, మనం కౌలుకి చేయలేం కదా. మరి నన్ను ఎలా చదివిస్తావు నాన్న? ఇంకా నన్ను బడికి పంపియవా?
ఆ చిన్నారి చాందిని మాటలు వినగానే సిద్ధయ్యకి కళ్ళలో నీరాగలేదు.
నిన్ను తప్పకుండా చదివిస్తాను తల్లి, నువ్వు పెద్దయ్యాక ఉద్యోగం చెయ్యాలి
తప్పకుండా నాన్న, నేను బాగా చదువుకుంటాను
అని భుజానికి బడి సంచి తగిలించుకుని వెళ్ళిపోయింది. కూతురు వెళ్ళిపోగానే సిద్ధయ్య ఆలోచనలో పడిపోయాడు. అంతలోనే ఇంట్లో నుంచి సావిత్రి సిద్ధయ్య దగ్గరికి వచ్చింది.
ఇలానే ఉంటే ఎలా మామా?
నా చిన్నప్పటి నుంచి మా నాన్న అదే పొలంలో కౌలికి పంటేసేవాడు. నేను కూడా అదే పొలంలో కౌలికి పని చేయాలనుకున్నాను సావిత్రి. కానీ ఇట్టా జరుగుతుందని ఊహించలేదు.
మామా, ఇలానే కూర్చుంటే తినటానికి తిండి కూడా ఉండదు. మనమే ఏదైనా చెయ్యాలి.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఆకాశంలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులు వస్తున్నాయి. దాంతోపాటు పెద్దగా గాలి. అయ్యో, చాలా పెద్దగా గాలి వేస్తుంది, మన పెరట్లో చెట్లన్నీ వంగిపోయినాయి
చాలా పెద్ద గాలేస్తుంది. ఇలా ఉంటే ఎలా మామా, మన ఇల్లు ఈ గాలికుంటుందో ఉండదో
అని సావిత్రి భయంగా అంటుంది. అంతలోనే ఒక్కసారిగా మరింత పెద్దగా గాలి వీచింది. అంతే, ఆ గాలికి సిద్ధయ్య ఇంటి పైకప్పు కింద పడింది. అది చూసిన సావిత్రి సిద్ధయ్య బోరున విలపిస్తున్నారు.
అయ్యో దేవుడా, మేమే పాపం చేశాం? మాకుండడానికి ఇల్లు కూడా లేకుండా చేసావు.
అంతా మన కర్మ సావిత్రి, మనకి దరిద్రం పట్టుకున్నట్టుంది. ఒకేసారి పొలము పోయింది, ఇప్పుడు ఈ ఇల్లు కూడా పోయింది అంటూ తల మీద చేతులు పెట్టుకుని ఇద్దరూ బాధపడుతూ ఉన్నారు. అలా సాయంత్రం వేళ అయ్యేసరికి వాతావరణం సాధారణ స్థితికొచ్చింది. కూతురు చాందిని కూడా బడి నుండి ఇంటికొచ్చి వాళ్ళ ఇల్లుని చూసింది.
ఏమైంది నాన్న, మన ఇంటికి పైకప్పు ఇలా కింద పడిపోయింది?
ఇందాకొచ్చిన గాలికి ఇదంతా కింద పడింది తల్లి.
ఇప్పుడు ఎలా నాన్న, మనం ఎక్కడుండాలి?
నువ్వు భయపడకు తల్లి, నేనున్నానుగా, అన్నీ నేను చూసుకుంటానులే. అప్పుడే సిద్ధయ్యకి తెలుస్తుంది జమీందారు భూషణం పొలం ఎవరికీ అమ్మలేదని. నేనా పొలం కౌలుకి చెయ్యొద్దని జమీందారు గారిట్ట చేశారు. నేను ఏదో ఒకటి చేసి నా కుటుంబాన్ని పోషించుకోవాలి అంటూ ఆలోచనలో పడ్డాడు సిద్ధయ్య. కొద్దిసేపటికి దూరంగా ఊరికి చివరగా ఉన్న కొండలు కనిపించాయి అతనికి. వాటిని చూడగానే సిద్ధయ్యకి ఒక ఆలోచనొచ్చింది. సావిత్రి, నాకు ఆలోచనొచ్చింది.
ఏంటి మామా?
మనూరికి చివరగా ఉన్న కొండల్ని చూసావా?
చూశాను మామా, ఆ పక్కనే చెరువు కూడా ఉంది కదా. విషయం ఏంటో చెప్పు.
మనం ఆ కొండను దొవ్వి పొలంగా మారిస్తే ఆ కొండపైన చెట్లు కూడా ఏమీ లేవు కదా.
చాలా మంచి ఆలోచన మామా, కానీ మనకి ప్రస్తుతానికి ఇల్లు కావాలి కదా.
ఇంకా మనం పొలం పని ఊరి చివర చెయ్యాలి కాబట్టి ఆ కొండ దగ్గర చెరువు పక్కన చెట్టు మీదే ఒక చిన్న ఇల్లు కట్టుకుందాం.
నాన్న, చెట్టు మీద ఇల్లా? చాలా అద్భుతంగా ఉంది నాన్న, మనం వెంటనే వెళ్దాం.
సరే తల్లి, వెళ్దాం. సావిత్రి, నువ్వు గడ్డపార గొడ్డలి ఇంకా కావాల్సిన పరికరాలు తీసుకొనిరా. ఆలోపు నేనెళ్ళి ఇంటికి కావాల్సిన వెదురు కట్టెలు తీసుకొస్తాను ఆ కొండ దగ్గరికి.
అలాగే మామా.
అలా కట్టెల కోసం వెళ్ళాడు సిద్ధయ్య.
నువ్వు కూడా వస్తావా తల్లి? నేను కూడా వస్తానమ్మా. సరే వెళ్దాం రా తల్లి.
అని కావాల్సిన పరికరాలు భుజం మీద వేసుకుని వెళ్ళింది. అప్పటికే అక్కడికి సిద్ధయ్య కట్టెలు తీసుకొచ్చాడు. సావిత్రి, ఇంకా పని మొదలెడదామా అని అనగానే సిద్ధయ్య చెట్టెక్కి ఇల్లు కడుతుంటే చాందిని సావిత్రులు కింద నుండి కట్టెలు అందించారు.
సరే మావా.
ఆ రోజు సాయంత్రానికి చెట్టు మీద ఇల్లు పూర్తయింది. సిద్ధయ్య చెట్టుకి ఒక నిచ్చెన కూడా వేశాడు. సావిత్రి, మనకి ఒక పనైతే పూర్తయింది. ఇంకా కొండను దవ్వి పొలంగా మార్చడమే మిగిలింది.
అది కూడా చేద్దాం మావా. ఈ రోజుకి విశ్రాంతి తీసుకో.
అట్టగే సావిత్రి, నువ్వెళ్ళి వంట చేస్తే తిని విశ్రాంతి తీసుకుంటాను.
అలాగే మావా.
అలా సావిత్రి వంట చేసింది. ముగ్గురు కలిసి అన్నం తిని సంతోషంగా పడుకున్నారు. ఉదయమయ్యింది. సిద్ధయ్య సావిత్రులు కొండమీద పని మొదలు పెట్టాలని చేతిలో గడ్డపార ఇంకా మిగిలిన వస్తువుల్ని తీసుకుని కొండమీదకు వెళ్లారు. సిద్ధయ్య మొదటగా తన ఇష్టదైవాన్ని తలుచుకుని పని మొదలుపెట్టాడు.
మావా, ఈ కొండని త్వరగా తవ్వాలి, మంచి పంట వేయాలి. లేకపోతే మనకి తినడానికి తిండి కూడా ఉండదు.
అవును సావిత్రి, నువ్వు చెప్పింది నిజమే
మనం మాటలాపి పనిచేద్దాం, అప్పుడే త్వరగా పని అయిపోతుంది
అని వాళ్ళు కొండను తవ్వటం చూసి ఊళ్ళో జనాలందరూ నవ్వుతారు. కాని సిద్ధయ్య మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా తాను అనుకున్న పని మాత్రం వదల్లేదు. ఒకరోజున ఆ మార్గం గుండా వెళ్తున్న ఊరి వ్యక్తి సుధాకర్ ఆ కొండ దగ్గరికి వచ్చాడు. సిద్ధయ్య, ఏంటో నీ మూర్ఖత్వం. ఈ కొండను దవ్వినా ఇందులో సరిగ్గా పంట పండదు. ఎంతమంది చెప్తున్నా నువ్వు వినకుండా నీ పన్ను చేస్తున్నావు. నాకు ఈ నేల తల్లి అండుంటే ఎట్టాంటి పంటనైనా నేను పండిస్తాను. అనువుగా ఉన్న పొలాలే మన ఊర్లో పండటంలా ఈ కొండ మీద ఎట్టా పండుతుందనుకుంటున్నావు? మీరంటే పొలాలున్నోళ్ళు బాబు. నా వంతు ప్రయత్నం ఏదో నేను చేస్తున్నాను. మా కడుపులు నింపుకోవటానికి ఏదో ఒకటి చెయ్యాలిగా. ఏంటో సిద్ధయ్య, మాట వినకుండా ఇలా చేస్తున్నావు. దీని బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా. నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా ఇబ్బందులు పడేస్తున్నావు. ఇంక నీ ఇష్టంలే. నాకిలా రైతుగా బతకడమే తెలుసు. నేను రైతుగానే బతకాలి. సుధాకర్ ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సిద్ధయ్య మాత్రం పని వదలకుండా కష్టపడుతూనే ఉన్నాడు. కొన్ని రోజులకి కొండని తవ్వి పొలానికి అనుగుణంగా తయారు చేసుకున్నాడు. సావిత్రి, నేను రెండు రకాల పంటలు వెయ్యాలనుకుంటున్నాను. కింద కూరగాయలేసి అరటి మొక్కలు పెడదాం. అప్పుడు మనకి రెండు పంటలు ఒకేసారి పండుతాయి.
గొప్ప ఆలోచన మావా.
అంతే, సిద్ధయ్య వెంటనే పొలం దున్ని కూరగాయల విత్తనాలు వేసి అరటి మొక్కలు వేశాడు. కొన్ని రోజులకి సిద్ధయ్య కష్టం ఫలించింది. అరటిపళ్ళు కూరగాయలు కాశాయి. సిద్ధయ్య తెలివికి ఊరి జనాలంతా ఆశ్చర్యపోయారు. అప్పుడే అక్కడికి సుధాకర్ వచ్చాడు. సిద్ధయ్య, నీ తెలివి అమోఘమయ్యా. నీలాంటి రైతన్నలే ఈ దేశానికి కావాలి. నా ప్రయత్నం నేను చేశాను, అది ఫలించింది. అంతే సుధాకరు. ఊళ్ళో అందరూ నిన్ను వెక్కిరించినా సరే వెనక్కి తగ్గకుండా పంట పండించావు సిద్ధయ్య అంటూ కాసేపు సిద్ధయ్యని పొగిడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సిద్ధయ్య కూరగాయలు అరటిపండ్లు అమ్మగా వచ్చిన డబ్బుల్ని దాచి జమీందారు దగ్గరున్న అదే భూమిని కొనుగోలు చేశాడు. కూతురు చాందినిని ఇప్పుడు బాగా చదివిస్తున్నాడు.
అనగనగా ఓ గ్రామంలో శారద అనే ముసలమ్మ ఉండేది. ఆమె తన మనవడు సుధాకర్, మనవరాలు వైదేహితో కలిసి ఉండేది. శారదకి వయసు ఎక్కువైనా చాలా తెలివిగలది. వైదేహి బాగా చదువుకున్న అమ్మాయి, ఉద్యోగం చేసేది. ఆమెకి మాత్రం కొంచెం పొగరుగా ఉండేది. ఆ విషయంలో శారదకి వైదేహి నచ్చేది కాదు. ఒకరోజున శారద,
అమ్మా వైదేహి, ఈరోజు పులిహార చేశానమ్మా, వచ్చి తిను. మీ వంటలు నాకు ఇష్టం లేదు, నేను బయట తినేస్తాను. నేను తిన్నని తెలుసు కదా బామ్మ, ఆయన రోజు పిలుస్తావు. నీకెప్పుడు ఇష్టమైతే అప్పుడు తిని మనవరాలా. ఇంత వేడిగా ఉంది ఇంట్లో, మనం ఏసీ తెచ్చుకోవాలి బామ్మ. మనకెందుకమ్మా ఏసీలు, ఇంటి బయట చల్లని నీళ్ళనిచ్చే చెట్టు ఉంది, ఎంతకంటే ఇంకేం కావాలి? ఏమో బామ్మ, నాకవన్నీ అనవసరం. ఈ నెల నాకొచ్చే జీతంతో ఏసీ కొంటాను. ఇలా డబ్బులు వృధాగా ఖర్చు పెట్టబాకమ్మా, డబ్బు లేని రోజున చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇక్కడే ఉంటే నా మనసును కూడా నువ్వు మార్చేస్తావులే బామ్మ. నాకు టైం అవుతుంది, నేను వెళ్తున్నాను
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వైదేహి. వైదేహి వెళ్ళిపోయిన తర్వాత శారద ఒక నిర్ణయం తీసుకుంటుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది,
పొగరున్న వారి మీద మనం కూడా కోపం చూపిస్తే వాళ్ళు మారరు. ప్రేమ చూపించాలి. వైదేహి వెళ్ళే మార్గము తప్పని తనే తెలుసుకునేలా చెయ్యాలి.
వైదేహి దిగాలుగా ఆఫీస్ నుంచి వస్తుంది.
ఏమైంది మనవరాలా అట్టాగున్నావు? ఏం లేదులే బామ్మ, ఆఫీసులో మా మేనేజర్ తిట్టాడు. ఏం జరిగిందమ్మా? ఓ చిన్న తప్పు జరిగిందిలే, చిన్న విషయానికి తిట్టాడు. మనవరాలా, చేసే తప్పులో చిన్నదా పెద్దదా అని ఉండదు. కొన్నిసార్లు ఓ చిన్న తప్పు వల్లే జీవితమే నాశనమైపోద్దమ్మా. ఇక నుండి అట్టంటి తప్పులు చేయబాక. ఒకటి గుర్తు పెట్టుకో వైదేహి, మనం చేసే ఏ పనైనా ప్రేమతో చెయ్యాలి. అప్పుడే ఇట్టాంటి చిన్న చిన్న తప్పులు కూడా జరగవు. అలాగే బామ్మ, నేనెళ్ళి వంట చేస్తాను. నాకొద్దు బామ్మ, నేను బయట తినేసి వచ్చాను. అలా రోజు బయట తింటే ఆరోగ్యం ఏమైపోతుంది వైదేహి? ఏం కాదులే బామ్మ
అంటూ లోపలికి వెళ్ళిపోయింది. వైదేహికి ఆ నెల జీతం వస్తుంది. జీతం రాగానే భర్త సుధాకర్ దగ్గరికి వెళ్ళి,
ఏవండి, ఈ నెల జీతం పడింది, ఇంట్లో చాలా వేడిగా ఉందండి, మనం ఒక ఏసీ కొనుక్కుందాము.
ఏసీ కొనడానికి నీ జీతం సరిపోదు వైదేహి.
మనం దాచుకున్న డబ్బులున్నాయి కదండి.
ఉన్న డబ్బులన్నీ ఏసీకి ఖర్చు పెడితే మనకేదన్నా అవసరం వస్తే ఎలా చెప్పు?
ఒక్క నెలే కదండి, మళ్ళీ జీతం వస్తుంది కదా.
ఏమో వైదేహి, నీ ఇష్టం. వైదేహి శారదకి చెప్పకుండా ఇంటికి ఏసీ తెస్తుంది. శారదకి కొంచెం కోపమొస్తుంది, వైదేహి తన మాట వినలేదని.
వైదేహి ఏసీ కొన్నప్పటి నుండి ఆఫీస్ నుంచి రాగానే రూంలోనే ఉండేది, బయటికి అస్సలొచ్చేది కాదు. అలా ఒక రోజున వైదేహికి ఆఫీస్ నుండి ఒక మెసేజ్ వస్తుంది. అందులో వైదేహిని జాబ్ నుండి తీసేశాము అని ఉంటుంది.
నన్ను ఎందుకు ఉద్యోగం నుండి తీసేశారు
అని వాళ్ళ మేనేజర్కి కాల్ చేసి అడుగుతుంది. అప్పుడు తెలుస్తుంది వైదేహికి మొన్న జరిగిన చిన్న తప్పు వల్లే తన ఉద్యోగం పోయింది అని. ఆ విషయం తెలియగానే ఏడుస్తుంది. ఆ ఏడుపు విన్న శారదా, సుధాకర్ అక్కడికొస్తారు. వైదేహి, ఏమైంది?
నన్ను ఉద్యోగంలో నుండి తీసేశారండి.
సుధాకర్, శారద ఆశ్చర్యంగా వైదేహిని చూస్తారు. ఉద్యోగం నుంచి తీసేయడమేంటి? అసలు నువ్వేమంటున్నావు?
నిజమేనండి నేను చెప్తున్నది.
ఇంత అకస్మాత్తుగా ఎందుకు తీసేశారు?
అది మొన్న నేను ఒక చిన్న పొరపాటు చేశానండి. ఒకరికి పంపాల్సిన డబ్బులు ఇంకొకరికి పంపించేశాను, దానివల్లే తీసేశారు.
అది చిన్న విషయం ఎలా అవుతుంది వైదేహి?
నేను తెలిసేం చేయలేదు కదండి, ఏదో పొరపాటున అలా జరిగిపోయింది. నేను చెప్పాను కదా వైదేహి, మనం చేసే ఏ పనైనా ప్రేమతో చెయ్యాలని, బాధ్యతతో చెయ్యాలి. అప్పుడు ఇట్లాంటి పొరపాట్లే జరగవు. జరిగిందేదో జరిగిపోయిందిలే, ఎకనుండైనా మారమ్మా, ఇంకో కొత్త ఉద్యోగం ఏమైనా చూసుకో వైదేహి. పొగరు, అనవసరపు ఖర్చులు జీవితాన్ని సమస్యలోకి నెట్టొచ్చు. నేను మారుతాను బామ్మ, నాకిప్పుడు అర్థమైంది బామ్మ, ఏసీ వద్దని మీరు ఆ రోజు ఎందుకు అలా చెప్పారో.
ఇక ఆ రోజు రాత్రి వైదేహికి నిద్ర పట్టలేదు. ఏంటి వైదేహి, ఇంకా నీ ఉద్యోగం గురించి నువ్వు ఆలోచిస్తున్నావా ఏంటి?
కాదండి, ఈ నెల నుండి మనకి డబ్బుల విషయంలో చాలా కష్టంగా ఉంటుంది కదా. మన దగ్గరున్న డబ్బులన్నీ ఏసీ గురించని ఖర్చు పెట్టేశాం. మరి ఇప్పుడు ఎలాగండి? మీకు వచ్చే జీతం చూస్తేనేమో సరిపోదు.
బామ్మ చెప్తున్నా వినకుండా ఏసీ కొన్నాం, ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. బామ్మనే అడుగుదాం, తనే ఏదైనా ఆలోచించి మనకు మంచి మార్గం చెప్తుంది.
అలాగేనండి.
ఇక మరుసటి రోజు ఉదయం అందరూ కాఫీ తాగుతూ ఉంటారు. బామ్మ, ఇంటి ఖర్చులకి డబ్బులు లేవు, ఉన్న డబ్బులతో ఏసీ కొన్నాంగా, ఇక డబ్బులేమీ లేవు, మీరే ఏదైనా మార్గం చెప్పాలి బామ్మ.
సర్లే, నేనే ఆలోచించి చెప్తాను.
ఆ రాత్రి శారద బాగా ఆలోచిస్తుంది. సుధాకర్, వైదేహి ఎదుర్కొంటున్న సమస్యల్ని చూసి ఆమె తన తెలివిని ప్రయోగించాలి అనుకుంటుంది. శారద తన మనసులో ఇలా అనుకుంటుంది,
పాపం నా మనవడో మనవరాలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, కానీ ఉద్యోగం లేకుండా డబ్బు ఎట్టాగా
అని ఆలోచిస్తూ తన గదిలో ఉన్న పుస్తకాల్ని చూస్తుంది. అప్పుడే తనకు ఒక ఆలోచన వస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే
బాబు సుధాకరో, వైదేహి
అని పిలవగానే సుధాకర్, వైదేహి వచ్చారు.
ఏంటి బామ్మ పిలిచో?
వైదేహి, ఇక నువ్వు ఉద్యోగం ఎత్తుక్కోనవసరం లేదమ్మా. మనమే చిన్నపిల్లల కోసమని సాయంత్రం టైంలో ట్యూషన్స్ పెడదాం. కానీ నువ్వు వాళ్ళకి ప్రేమతో పాఠాలు చెప్పాలి. నాకేమో పచ్చళ్ళు పెట్టడం వచ్చు. నేను సుధాకర్ కలిసి పచ్చళ్ళ వ్యాపారం చూసుకుంటాము. నువ్వు పిల్లలకి పాఠాలు చెబుదు గాని. చాలా మంచి ఆలోచన చేసావు బామ్మా.
బామ్మ ఆలోచన అయితే బాగుంది, కానీ మన దగ్గర అంత డబ్బు ఇప్పుడు లేదు కదా.
నా దగ్గరున్నాయిలే బాబు, నెల నెల వచ్చే పెన్షన్ డబ్బులు దాచుకున్నానుగా, అయ్యెత్తానులే.
సరే బామ్మ. ఇక శారద ఇంటి బయట బోర్డు పెడతారు, వైదేహి ట్యూషన్స్ అని. ఒక రోజున శారద పచ్చళ్ళ కోసం పక్కూరు నుండి సిద్ధయ్య అనే వ్యాపారి అక్కడికి వస్తాడు. అమ్మా,
ఎవరయ్యా నువ్వు?
నేను పక్కూళ్ళో పచ్చళ్ళ వ్యాపారం చేస్తాను. నాకు మీ పచ్చళ్ళ రుచి చాలా బాగా నచ్చింది.
అవునా బాబు?
అవునమ్మా, నాకు మీ పచ్చళ్ళు కావాలి. మీ దగ్గర తీసుకుని నేను బయట అమ్ముకుంటాను.
కానీ దానిమీద మా పచ్చళ్ళ పేరు మాత్రమే ఉండాలి.
అలా ఎలా అవుతుందమ్మా, మా పచ్చళ్ళ పేరు వేసుకుంటాము.
లేదులే బాబు, అట్టాగైతే మాకొద్దు. శారదా పచ్చళ్ళంటే అందరికీ తెలియాలి, అదే నా కోరిక.
బామ్మ, పోని నేను డబ్బు ఎక్కువ ఇస్తానులే.
నేను డబ్బుకి అమ్ముడు పోను బాబు, ఇక తమరెళ్ళొచ్చు.
సిద్ధయ్య ఇక చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద అనుకున్న విధంగానే పచ్చళ్ళు బాగా పేరు పొందాయి. ఇప్పుడు శారద పచ్చళ్ళంటే తెలియని వారు లేరు. వైదేహి కూడా చక్కగా పిల్లలకి పాఠాలు చెప్తుంది. ఒకరోజున వైదేహి
బామ్మా, నీ తెలివి వల్లే మళ్ళీ మనందరం ఆనందంగా ఉన్నాం. ఇక నుండి నీ మాటలు వినకుండా ఏది చేయను.
శారద వైదేహి అన్న మాటలకి సంతోషిస్తుంది.
వైదేహి, డబ్బు పోద్ది వత్తది, కానీ మన మనసులో ప్రేమ, తెలివి, ధైర్యం ఇయుంటే మనం ఏదైనా సాధించుకోవచ్చు. ఇక నుండి నేను కూడా నీ బాటలోనే నడుస్తాను బామ్మ.
అలా ఆ కుటుంబం చిన్న వ్యాపారంతో జీవితంలో కొత్త ఆశలు గీయటం మొదలుపెట్టారు.